జగన్ సాక్ష్యం అంటారా? మీకు తెలుసు, నేను మీ ద్వారా ప్రజలకు చెప్తున్నా, మీ పల్లెటూళ్ళలో చాలా మంది మీద తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించిన సందర్భాలు వందలు కాదు వేలల్లో ఉన్నాయి. ఏడుస్తూ ఉంటారు, అయ్యా మా లేదండి మేము ఆ రోజు స్పాట్లో మేము లేవండి అనగానే పోలీస్ ద్వారా పెట్టించి ఏ వన్ ఒకడు, ఏ టూ ఒకడు, ఏ త్రీ ఒకడు, సేమ్ ఇది అలాగే జరిగింది. అందుకని నేనేం మీ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఇలాంటి దుర్మార్గుణ్ణి నమ్మకండి. ఇతనికి విపరీతమైన కుల పిచ్చ. ఎస్టీలు పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా? అప్రకాశంలో పుట్టితే వాళ్ళు రాజ్యాలు ఏళ్తారంట అని ముఖ్యమంత్రి గారే స్వయంగా సెలవిస్తున్నారంటే ఇతనికి ఎలాంటి కులపిచ్చి. ఇతను మీరు ఓటేస్తే కమ్మవాడికి ఓటేసినట్టు, కమ్మ రాష్ట్రానికి ఓటేసినట్టు, కమ్మ దేశానికి ఓటేసినట్టు. ఇతను కమ్మ పిచ్చి ఉంది కాబట్టి నేను చెప్తున్నా. అదే చాలా మంది కమ్మవాళ్ళు పరిపాలించారు, అప్పుడు నేనేం మాట్లాడలే. రామారావు కమ్మవాడే, కానీ కమ్మ ఫీలింగ్ రామారావుకి ఏ రోజు లేదు. ఎస్సీలంటే ప్రేమ, బీసీలంటే ప్రేమ, రెడ్లంటే ప్రేమ, కాపులంటే ప్రేమ ఎన్టీ రామారావు. ఇతనికి ఎవడన్నా ప్రేమ లేదు, ఓటర్ అంటేనే ప్రేమ. ఇది ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని దయచేసి ఒక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటేసి ముఖ్యమంత్రి చేస్తే ఇక నేను లైఫ్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని ప్రమాణ సాక్షిగా చెబుతున్నాను. అడగని జీవితంలో ఒక్కసారి మీరే ఓటేసి గెలిపించండి, మళ్ళీ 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 మీరే చంద్రబాబు మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు. అంత great leader. Thank you very much. ఎవరైనా అలాగే మాట్లాడతా, నా కొడుకు చేసినా, నా పెళ్ళాం చేసినా, ఎవడు చేసినా అలాగే మాట్లాడతా. మాట పద్ధతి చెప్పుతా కొట్టండి వచ్చినాను. మీరు చూపించండి నా కొడుకు ఎదవని నేను జైల్లో పెట్టకపోతే తూ నా కొడుకారంట నన్ను. ఎవడండి నాకేంటి నేనండి, నేను తప్పు చేశానా చెప్పుతా కొట్టండి మీరే. వ్యక్తిగత నేనేమని చేస్తా, సమాజ పరంగా నేనేమైనా సమాజాన్ని ద్రోహం చేస్తే, సాటి మనిషికి ద్రోహం చేస్తే నేను క్రిమినల్ కింద లెక్కే, నా కొడుకు క్రిమినల్ కింద లెక్కే, నా భార్య క్రిమినల్ కింద లెక్కే, నా కుటుంబం కూడా క్రిమినల్ కింద లెక్కే. ఎవరు తప్పు చేసినా జగన్ అయితే నాకే, జగన్ నా బంధువా? ఉన్నాళ్లలో బెటర్ మనిషి ఎవరు? జగన్. నేను నమ్మాను. ఇప్పుడు నుంచే కాదు, అతను ఎంపీగా పోటీ చేసినప్పటి నుంచి కడపలో తిరిగాను, పులివెందులో తిరిగాను, అతను సపోర్ట్ చేశాను. ఇప్పుడు ఒక ఓటర్గా ఆయన సపోర్ట్ చేస్తున్నా. జగన్ తప్పు చేశాడా, నెక్స్ట్ నేనే వస్తా జగన్కి ఓటు వేయొద్దని. అతను తప్పు చేయడని హండ్రెడ్ పర్సెంట్ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నా. Thank you very much.
Sir ఒక్క నిమిషం, చదువుకున్న వాళ్ళు చంద్రబాబుని తిడుతున్నారు, బట్ ఆయన కులాన్ని, ఆ కులపాళ్ళందరిని ఎందుకు తిడుతున్నారు?
కులపాళ్ళని ఎప్పుడు తిట్టాను మీరు చెప్పండి, కులపాళ్ళందరినీ తిట్టండి చెప్పండి. నేను కూడా కమ్మోడిని, అందుకే చెప్తున్నా. నేను నేను మీరు ఒకవేళ మీకు తెలియకపోతే మీ మీడియాలో క్లిప్పింగ్లు చూసుకోండి. కమ్మవాళ్ళు ఆత్మాభిమానం గలవాళ్ళు, గౌరవనీయులు, కష్టపడతారు, పక్క వాళ్ళ సహాయం చేస్తారు. ఇది ఒరిజినల్ కమ్మవాళ్ళ క్యారెక్టర్ అని నేను చాలా మీటింగ్లు చెప్పా, క్లిప్పింగ్ చూసుకోండి. ఇది కాకుండా కమ్మవాళ్ళు మంచోళ్ళు కాదని నేను చెప్తే
అన్నారు కదా,
చంద్రబాబు ఇష్టం అవుద్ది.
ఎందుకు అవుతుంది?
ఎందుకంటే ఎస్సీ ఎవరు తిట్టమన్నాడు?
అయితే తప్పేంటి సార్?
అయితే తప్పు.
తప్పేంటి అయితే చంద్రబాబు కమ్మవాళ్ళలో పుట్టినందుకు సార్, చంద్రబాబు కమ్మవాళ్ళలో పుట్టినందుకు కమ్మవాళ్ళందరూ పాపం చేసుకున్నారా ఏంటి?
ఎస్సీ ఎస్టీలో పుట్టాలని ఎవరైనా కోరుకు, ఒక్క నిమిషం ఆగు, నువ్వు మాట్లాడు, నేను వింటానా?
మీరు ఆ పదం ఎందుకు వాడుతున్నారు?
నేను వాడుతూ ఎందుకు చెప్పమంటారా? ఎందుకు చెప్పమంటారా? నేను చెప్తాను. మీ టీవీ నైన్లో గాడిద కులం పేరైతే ఎందుకంటున్నారు? గాడిద మాట ఎందుకు వాడారు? కులం పిచ్చోళ్ళు లేరా ఇక్కడ? మత పిచ్చోళ్ళు లేరా? కులాభిమానం ఎవరికి లేవా? కులాభిమానం ఎవరికి లేవా? మీరు ఎందుకు గాడిద గాడిద రాస్తున్నారు? మీరు రాయలేదే? అమ్మవాడి గాడిద రాస్తారు మీరు.
ఉండకూడదని.
ఉండకూడదు. మేము అదే చెప్తున్నాం. ఉంది ఈ మనిషికి ఎస్టీల్లో పుట్టాలి ఎవరు కోరుకుంటారా అంటే ఏంటి? ఎస్టీలు మనుషులు కదా, దళితులు మనుషులు కదా, మాలవాళ్ళు మనుషులు కదా, కమ్మవాడు ఒకడే మనిషా? ఆ అర్థంతో నేను మాట్లాడాను.
సార్, ఆయన కమ్మవాళ్ళలో పుట్టమని అనలేదు కదా.
అప్పుడు వాగకూడదు, అదొక గురించి కాదు, వాగకూడదు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నవాడు ఆ వాగుడు వాగకూడదు. నీకేమన్నా ప్రేమ ఉంటే నువ్వు పేరు పెట్టి తిట్టుకో, నువ్వు కూడా టీవీ నైన్లో తప్పేంలే. నువ్వు అందరూ అంటున్నావు కదా క్యాస్ట్ అంటే క్యాస్ట్, ఎవరు ఒప్పుకుంటారు? కులాభిమానం లేదా? చేసి చెప్పండి, కులాభిమానం లేదా? ఇండియాలో మత మత ప్రకారంగా సీట్లు ఇవ్వట్లేదా? నువ్వు ఇక్కడ గాడిద గాడిద ఎందుకు రాస్తున్నావు? అది నీ అభిప్రాయం, ఇది నా అభిప్రాయం.